CM down down! CM down down! CM down down! Congress down down! Congress down down! ఖబర్దార్ రేవంత్ రెడ్డి! ఖబర్దార్ రేవంత్ రెడ్డి! ఖబర్దార్ రేవంత్ రెడ్డి! CM down down! CM down down! CM down down! Revanth Reddy down down! Revanth Reddy down down! Revanth Reddy down down! CM down down! CM down down! Revanth Reddy down down! ఖబర్దార్!
కాలేశ్వరం commission bogus! కాలేశ్వరం commission bogus! కాలేశ్వరం commission bogus! కాలేశ్వరం commission bogus! కాలేశ్వరం commission bogus!
Ghosh Commission! Cross Commission! Ghosh Commission! Cross Commission! Ghosh Commission! Cross Commission! Revanth Reddy down down! Revanth Reddy down down! BJP down down! BJP down down!
Congress down down! Congress
down down!
20, 22 నెలల నుంచి చూస్తున్నాము. ఏదో ఒక ఇష్యూ తీసుకొని ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు డైవర్ట్ చేయాలా, ప్రజల దృష్టిని మరల్చాలా, బీఆర్ఎస్ పార్టీని దోషిగా నిలబెట్టాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ చేస్తుంటే ప్రజలు వాళ్ళను కూడా నమ్మేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ఏం చేయాలి మరి? బీజేపీ వాళ్ళు అయితే లేదు, కాంగ్రెస్ వాళ్ళు అయితే లేదు, ఇద్దరు కలిసి ఇద్దరం ఒకటైపోయి ఇప్పుడు బీఆర్ఎస్ను ఎదుర్కోవాలనే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నది. మనము నిన్న చూసినాం, వాళ్ళు ఏమనుకున్నారంటే బీఆర్ఎస్ పార్టీని నిన్న అసెంబ్లీలో హరీష్ రావు గారి విశ్వరూపం అనేటటువంటిది చూసినాం. ఒక ముఖ్యమంత్రి, ఉన్నటువంటి మంత్రులు, వాళ్ళ విప్పులు, బీజేపీ వాళ్ళు కూడా ఇంతమంది దాడి చేస్తుంటే కూడా ఒక్కొక్కరికి ఎదురు తిరిగిండు, చీల్చి చెండాడినటువంటి ఘనత మా బీఆర్ఎస్ పార్టీది, హరీష్ రావు గారు. బీఆర్ఎస్ పార్టీ నాయకుడైనటువంటి హరీష్ రావు గారికి ఒక్కరికే వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. కేటీఆర్ గారు, కేసీఆర్ గారు రావాలని చెప్పి ఇంకా చెప్తా ఉన్నారు. కేటీఆర్ గారు, హరీష్ రావు ఇద్దరు కూడా అసెంబ్లీలో మాట్లాడితే వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు జవాబు చెప్పలేని పరిస్థితుల లోపల కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఉన్నది. నిన్న ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడాలనో అర్థం కాని పరిస్థితులకు వచ్చేసింది. ఎందుకంటే దోషిగా నిలబెట్టాలని చెప్పి పేపర్లు తీసి, ఆ ఘోష్ కమిషన్లోంచి పేపర్లు తీసి ఉమాబా దేశం లోపల అత్యున్నతమైనటువంటి స్థానానికి పోతే కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, లేకపోతే వాళ్ళ ఆంధ్ర పాలకుల మోచేతి నీళ్లు తాగుతున్నటువంటి ఇక్కడి నాయకత్వం ఏం చేస్తుందంటే మళ్ళీ కూడా మునుపటి రోజులు తీసుకురావాలా, మునుపటి రోజులు తీసుకొచ్చి ఇప్పుడు ఆంధ్రాలో చూసినట్టయితే ఏముంది, బీజేపీ, బీజేపీ, టీడీపీ, తర్వాత జనసేన, ఈ మూడు పార్టీలు కలిపి ఒకటైంది. మళ్ళీ ఆ జనసేనతో పాటు టీడీపీని కూడా మళ్ళీ తెలంగాణలోకి తీసుకురావాలా, అవసరమైతే తెలంగాణను మళ్ళా ఆంధ్ర లోపల కలిపేయాలనేటటువంటి ఒక కుట్ర చేస్తూ ఉన్నారు. ఈ కుట్రను తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. రాబోయేటటువంటి రోజుల లోపల ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎలక్షన్స్ లోపల మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఇప్పటికైనా కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళ నాయకత్వం ఇప్పుడు అధిష్టానము రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, ఈడీ, IT, CBI అనేటటువంటి అపోజిషన్ ఎలిమినేషన్ సెల్ అని చెప్పి చెప్తున్నాడు ఆయన. వాళ్ళ రాహుల్ గాంధీ గారు సిబి, ఈడీ, IT అనేటటువంటిది, సిబిఐ, ఈడీ, IT అనేటటువంటిది అపోజిషన్ ఎలిమినేషన్ సెల్ అని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్తుంటే, రాహుల్ గాంధీ గారికి చేదుగా అనిపించినటువంటి ఇదే సిబిఐ రేవంత్ రెడ్డికి తీయగా ఎట్లా అనిపిస్తుంది? వీళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఇప్పటికే ఆల్రెడీ దాన్ని ఇప్పుడు ఏదైతే రెండు మూడు పిల్లర్లు ఉన్నాయో, ఈ రెండు మూడు పిల్లర్లు కుంగినటువంటి వాటిని రిపేర్ చేయకుండా దాన్ని మొత్తం ఇంకా నాశనం చేయాలనేటటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఇందాక మన వాళ్ళు చాలా ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి వాళ్ళ అన్ని కూడా ఇంటాక్ట్ ఉన్నాయి. మొత్తం ఇప్పుడు కాళేశ్వరం లోపల ఖర్చు పెట్టిందే 94,000 కోట్ల కంటే ఇంకా తక్కువే. వీళ్ళు చెప్తున్నది ఏంది? 1,00,000 కోట్ల అవినీతి జరిగింది. అరే, దానికి ఖర్చే 94,000 కోట్లు కాలేదంటే 1,00,000 కోట్ల అవినీతి ఎట్లా జరుగుతుంది? ఆ 94,000 కోట్లలో ఈ మేడిగడ్డకు పెట్టినటువంటి ఖర్చు దాదాపు 4,000 కోట్లు. ఆ 4,000 కోట్లలో ల్యాండ్ అక్విజిషన్కు, జిఎస్టీ ఇవంతా పోతే అక్కడ రిజర్వాయర్కు జరిగినటువంటి ఖర్చు 1,500 నుంచి 2,000. దాంట్లో ఏడు బ్లాకులు ఉంటే ఒక బ్లాకులోని ఒకటి రెండు పిల్లర్లు కుంగిపోతే దానికి అయ్యేటటువంటి ఖర్చు 200 నుంచి 300 కోట్లు. 200 నుంచి 300 కోట్లు ఖర్చు అయితే దీన్ని కట్టినటువంటి సంస్థ ఎల్ఎన్టీ. ఎల్ఎన్టీ సంస్థ ఏం చెప్పిందంటే, దీన్ని మేము ఉచితంగా రిపేర్ చేసిస్తాము, ఉచితంగా రిపేర్ చేసిస్తామని చెప్పి ఎల్ఎన్టీ వాళ్ళు అంటుంటే కూడా దాన్ని అడ్డుకొని, వద్దు, మీరు చెయ్యొద్దు, అవసరమైతే మిగిలిన రెండు కూడా రిజర్వాయర్లు కూడా పాడయ్యేదాకా మేము చూస్తాము, తెలంగాణ అత్యున్నత స్థానంలో ఉండొద్దు, ఇది మళ్ళా ఆంధ్ర చేతుల్లోకి పోవాలి అనేటటువంటి ఒక కుట్ర రేవంత్ రెడ్డి గారి భుజం మీద పెట్టి చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారు. ఈ దాన్ని మన తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. రాబోయేటటువంటి రోజుల లోపల ఈ బీజేపీ వాళ్ళు చేస్తున్నది కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నది కావచ్చు, రాబోయే స్థానిక సంస్థల లోపల మీరందరూ కూడా కర్రు కాల్చి వాత పెట్టడానికి, వీళ్ళిద్దరికి కూడా వాత పెట్టడానికి తయారుగా ఉన్నారు.
జరగాల్సింది ఎరువుల మీద చర్చ లేదు, వరదల మీద చర్చ లేదు. ఆగమేఘాల మీద ఆదివారం రోజు సభ పెట్టేసేసి ఖాళీ ఈ ఘోష్ కమిషన్ మీద, ఘోష్ కమిషన్లే అది ట్రాష్ కమిషను, దానికి ఏమీ లేదని చెప్పి వాళ్ళకు కూడా అర్థమవుతున్నది. కాబట్టి ఆదివారం పెట్టాలా, ఎందుకంటే కొద్ది రోజులైతే మళ్ళీ వీళ్ళకు ఏమన్నా స్టే గిట్లంగా వస్తుందేమో. మాకు న్యాయస్థానాల మీద పూర్తి విశ్వాసం ఉంది. మీరు సిబిఐకి కాదు, ఏ సంస్థకు, నేషనల్ కాదు ఇంటర్నేషనల్ సంస్థకి ఇచ్చినా కానీ మేము కడిగిన ముత్యంలాగా మా కేసీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారనేటటువంటి నమ్మకం మాకుంది. న్యాయస్థానాల మీద పూర్తి విశ్వాసం ఉంది. కాబట్టి మీరు ఎన్ని కేసులు పెట్టినా, నాకు మర్పల్లి లోపల A1 case పెట్టిండ్రంట, దారుల్లో మొన్న పేపర్లో చూసిన దారుల్లో కూడా కేసు పెట్టిండ్రంట. ఏం నా సొంత పని గురించి నేను తిరుగుతున్నానా? యూరియా లేదు అని చెప్తే రైతులకు యూరియా లేకపోతే దాన్ని పట్టించుకుంటలేడు ఇక్కడ స్పీకర్. ప్రజలు ఓట్లేసి గెలిపించినటువంటి స్పీకర్ రైతులకు ఎరువులు అందించకపోతే వాళ్ళ తరపున పోట్లాడుతున్నాము. మీరు కేసులు పెడతారేమో, ఎన్ని కేసులు పెడతారు? 100 కేసులు పెట్టుకోండి. మ్యాక్సిమం ఏం చేస్తారు? జైలుకు పంపించినా కూడా జైలుకు పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ తల వంచదు అనేటటువంటి విషయాన్ని Congress party, BRS party, BJP party గుర్తు పెట్టుకోవాలని చెప్పి నేను హెచ్చరిస్తాను.
అప్పుడు చిన్న లోటుపాటు జరిగితే దాని మీద కాళేశ్వర కమిషన్ అని చెప్పేసి కాలేపన చేసి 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 కేసీఆర్ గారిని ఒక సాక్షిలాగా పిలిచిర్రు. కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని సాక్షిలాగా పిలిచినటువంటి కేసీఆర్ గారి మీద ఈరోజు కమిషన్ రిపోర్ట్ చూస్తే మొత్తం నిందితుడిని చేసిర్రు కేసీఆర్ని, హరీష్ రావు గారిని. మేమేమంటున్నామంటే సహజ న్యాయ సూత్రాలు ఉంటాయి. ఎవరన్నా దోషి ఉంటే ఈరోజు అజ్మల్ కసబ్ని మనం ఉరిశిక్ష చేయాలన్నప్పుడు కూడా ఆయన తరఫున వాదించుకోవడానికి ఒక న్యాయవాదిని పెడతాం. ఆయన తరఫున ఒక క్రాస్ ఎగ్జామినేషన్ చేయడానికే అవకాశం కల్పిస్తుంది ఈ భారతదేశంలో ఉన్నటువంటి వ్యవస్థ, న్యాయ వ్యవస్థ. కానీ కేసీఆర్ గారిని దోషినని తెలుస్తున్నటువంటి కాళేశ్వర కమిషన్లో కనీసం క్రాస్ ఎగ్జామినేషన్ చేసుకొని ఇవ్వకుండా, ఆయన మీద నిందలేసినటువంటి వారికి జవాబు చెప్పేటటువంటి పరిస్థితి లేకుండా సెక్షన్ 8Bని, సెక్షన్ 8Cని పూర్తిలో తుంగల దొక్కిరు. కాబట్టి దాని మీద హైకోర్టులో విచారణ జరుగుతుంది. హైకోర్టులో ఈ కాళేశ్వర కమిషన్ ని కొట్టేయబడుతుంది ఈ రిపోర్ట్ని. కాబట్టి అర్ధరాత్రి పెట్టేసి, ఆదివారం రోజు పెట్టేసి దీన్ని సిబిఐకి అప్పచెప్తే ఇక మా చేతులు దులుపుకున్నట్టు అవుతుంది, మీరు మీరు ఏమన్నా చేసుకోండి అనే విధంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. రేవంత్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తున్నా, నువ్వు నిజంగానే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రివా కాదా అని అడుగుతున్నా. ఎందుకంటే మీ అధినాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్పేది ఏంటంటే సిబిఐ కావచ్చు, IT కావచ్చు, ఈడీ కావచ్చు, ఇవన్నీ కూడా బీజేపీ జేబు సంస్థలు అని రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. మళ్ళీ మొన్ననే సురవరం సుధాకర్ రెడ్డి గారి సంస్థ అని చెప్పేసి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో మేమెవరం కూడా భయపడతలేం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆయన ప్రాణాన్నే లెక్క చేయకుండా దీక్ష చేసి డిసెంబర్ 9 ప్రకటన సాధించినటువంటి గొప్ప మహానేత కేసీఆర్ గారు. తెలంగాణ వచ్చిన తర్వాత ముఖ్యంగా మనం కొట్లాడిందే నీళ్ల కోసం, నిధుల కోసం, మన నియామకాల కోసం. నీళ్ళు అనేది మనం ఎత్తైన ప్రాంతంలో ఉన్నాం కాబట్టి గోదావరి నదిని, కృష్ణా నదిని లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారానే మనకు సాధ్యమవుతుందని చెప్పేసి గతంలో ఆంధ్ర పాలకులు మొత్తం కూడా ఆంధ్రాకి, ఆంధ్ర ప్రాంతానికి, రాయలసీమ ప్రాంతానికి మన నీళ్ళని తీసుకుపోయి మన పంట పొలాలను ఎండబెడితే కేసీఆర్ గారు కాళేశ్వరం అనే ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్ నిర్మించి 3 సంవత్సరాల్లోనే పూర్తి చేసి దాదాపు 45 లక్షల ఎకరాలకు సాగునీరు అందించడం కోసం, అదేవిధంగా తాగునీరు అందించడం కోసం ఆ ప్రాజెక్ట్ని రూపకల్పన చేసి ప్రారంభించుకుంటే చిన్నగా ఎప్పుడు రానంత విధంగా వరదలు వచ్చి 2022లో 45, 28 లక్షల క్యూసెక్ల వరద వస్తే రెండు ఫీలర్లు మాత్రమే కుంగితే దాన్ని మొత్తం కూడా కాళేశ్వరం అయిపోయినట్టు. ఈరోజు కాళేశ్వర కమిషన్ అంటే కేవలం ఒక బ్యారేజ్ కాదు, 3 బ్యారేజ్లు, 15 రిజర్వాయర్లు, 19 సబ్స్టేషన్లు, 21 పంప్ హౌజులు, 203 కిలోమీటర్ల టనల్స్, 1531 కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్, 140 టీఎంసీల కెపాసిటీ ఉన్నటువంటి రిజర్వాయర్లు, అదేవిధంగా 240 టీఎంసీల సామర్థ్యం ఉన్నటువంటి ప్రాజెక్ట్ మొత్తం కూడా.